డేటు 17 అండి, 4వ నెల 2025 సంవత్సరం. అయితే మొన్నటి దినాన గులుందిపేటలో, మనకు తెలిసిన విషయమే, పతివాడ పంచాయతీలో పూసపాటిరేగ మండలంలో గులుందిపేట అనే గ్రామం సుమారుగా 12 ఇళ్ళు అయితే అక్కడ 6 ఇళ్ళు కాలిపోవడం జరిగింది. పూర్తిగా దగ్ధమైపోయినాయి, ఏమీ కూడా అక్కడ లేకుండా ఆ ఇళ్ళన్నీ కూడా కాలిపోవడం జరిగింది. అయితే వారు ఈరోజు మా ఇంటికి వచ్చి, అంటే RAMU CHARITABLE TRUST వారిని వచ్చి ఇలా సహాయం చేయండి అంటే వారికి స్తంభాలు అంటే పోల్స్ కావాలంటే వారికి ఇవ్వడం జరుగుతుంది ట్రస్ట్ తరపున. ఇది నిజంగా ఇటువంటి వారికి సహాయం చేయటం అనేది చాలా సంతోషకరంగా ఉంది మాకు కూడా. అదిగోండి, అక్కడ మెడలో టవల్ వేసుకున్న ఆయన, బ్లూ కలర్ లుంగి కట్టుకున్న ఆయన, వైట్ షర్ట్ వేసుకున్న ఆయన, ఆయనదే ఇల్లు పోయింది, ఇల్లు అంతా కాలిపోయిందండి. ఈరోజు వారికి స్తంభాలు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆ గూడు లేని వారికి ఆ గూడు కట్టుకోవటం అనేది, లేక కట్టించడం అనేది, లేక వారికి సహాయం చేయటం అనేది చాలా మంచిది. ఈరోజు వారికి ఇవ్వటం జరుగుతుంది. అందుకు ఒకవేళ మీరు మీ పరిధిలో కూడా సహాయం చేయొచ్చు. ఏమండి, ఇటువంటి వారికి సహాయం చేయడం అనేది చాలా మంచిది. ఈరోజు వీరికి సహాయం చేస్తున్నాం. ఆ పోల్స్ కూడా ఇదిగోండి, మేమందరం కలిసి ఆటోలో వేస్తూ ఉన్నాం. చక్కగా ఆటో తీసుకువెళ్తూ ఉంది. అందువల్ల మీరు కూడా ఒకవేళ సహాయం చేయగలిగితే వారికి సహాయం చేయొచ్చు. ఆ నెంబర్ కూడా అందులో ఉంటుంది.